ప్రాక్టికల్గా చెప్తాను ఒక విషయం. ఇప్పుడు అసలు ఏం కనిపించట్లేదు, అలాగే ఉన్నారు, స్కిన్ అంతా అంటున్నారు కదా, thank you for that. But ప్రాక్టికల్గా చెప్పాలంటే మనం ఎలా బ్రతుకుతున్నామో చాలా ఇంపార్టెంట్. Not just exercise చేస్తున్నామా, ఇన్ని క్యాలరీస్ తింటున్నామా, ఇది చేస్తున్నాం, నో. హాలిస్టిక్గా నన్ను నేను ఎలా గమనించుకుంటున్నాను, మైండ్, బాడీ అండ్ సోల్. ఇప్పుడు నేను కూడా చాలా horrible time of my life నేను దాటుకుని వచ్చాను. నేను చాలా హారబుల్.
అవును.
అసలు ఇప్పుడు రైట్ now నేను ఫైట్ చేస్తున్న బ్యాటిల్ గురించి మీరు విన్నారంటే కొంచెం మీకు తెలిసి ఉండొచ్చు. I'm fighting a legal battle to get all my life earnings back. But ఒక్కొక్క స్టేజ్ దాటుకొచ్చేటప్పుడు, లేకపోతే బయట మనం చెప్పేటప్పుడు బీ స్ట్రాంగ్ బీ అని అంటాం మనం, అండ్ we mean it. కానీ ఆ పొజిషన్లో ఉండి ఫైట్ చేసేటప్పుడు అది ఎంత ఘోరమైన ఒక సిచ్యువేషన్ అనేది మనకి అనుభవించే ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. Now I realize through all of that you need to find something within yourself. మనలో మనం ఒక యాంకరింగ్, ఒక సెంటరింగ్ ఒకటి చేసుకోవాలి. ఏం జరిగినా, ఎన్ని పడవలు కూలిపోయినా, ఎన్ని స్టార్మ్ విండ్స్ మనల్ని కొట్టుకుపోయినా, ఏం జరిగినా సరే you have to మనలో మనకి మనం అంటూ ఒక యాంకర్ ఉంచుకోవాలి, పెట్టుకోవాలి మనం. And once you have that, it can be how you live your life. నా లైఫ్ నేను ఇలాగే ఉంటాను, ఇలాగ ఆలోచిస్తాను, లేకపోతే ఇది నా ప్యాషన్, ఇది నా లవ్ ఆఫ్ my life, లేకపోతే ఇది నా goal, my aim, my dream, ఏదో ఒకటి ఉండాలి. సో నాదేంటంటే లాంగ్ బ్యాక్ నేను ఒక నిర్ణయం తీసుకున్నాను, నేను నేనుగా ఉంటాను. ఒక సినికల్గా మారడం, అవును ట్రాజడీస్ చూశాను, అవును మనుషులు నన్ను చీట్ చేయడం అనేది నేను చూశాను, ఆర్ పీపుల్ కమింగ్ విత్ ఒక డిసీట్ఫుల్ ఇంటెన్షన్ అనేది నేను చూశాను, ఒకరినొకరు హర్ట్ చేసుకోవడం నేను చూశాను.
ప్రొఫెషనల్ లైఫా, పర్సనల్ లైఫా, రెండు, everything all put together.
Everything, all life life life.
Yeah,
Professional I don't think so, but around in life,
it's all on the personal. Yeah, all along. Yeah.
especially మీరు as you get old, you become a parent, లైఫ్ని ఇంకో కొత్త పర్స్పెక్టివ్లో చూస్తారు మీరు. మీ చుట్టూ ఉన్న అప్పుడు దాకా మీకు అసలు మీ నోటీస్కే రాని కొన్ని విషయాలన్నీ మీరు కొత్తగా యాజ్ అ పేరెంట్గా మీరు చూసేటప్పుడు అన్నీ మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయడం మొదలు పెడతారు. Because okay, నా బిడ్డని దీని నుంచి కాపాడాలి, నా బిడ్డని దీని నుంచి కాపాడాలి అని మనం చూడడం మొదలు పెడతాం. అప్పుడు I became aware of the world around me అనమాట. Because I single parent.
అవును,
సింగిల్ పేరెంట్గా నిలబడి, I was also an orphan child, ఎందుకంటే అమ్మ పోయారు, తర్వాత నాన్నగారు పోయారు.
అప్పటికే మీరు కోప్ అవుతున్నారు ఆ లాస్ తోటి.
And had to, no choice. Breaking down, feeling sad for myself ఛాన్సే లేదు. నేను కూర్చుని పోతే ఇంకా నా పాపని ఎవరు చూసుకుంటారు, ఎవరు లేరు. So I just focused on that, what next, దానికోసం నేనేం చేయాలి నెక్స్ట్, నెక్స్ట్ ఇప్పుడు నేనేం చేయాలి, రేపటికి ఎలా ప్లాన్ చేయాలి, ఇది ఒకటే తప్ప వెరీ సింగిల్ మైండెడ్.
But when I said I will be myself అంటే నాలో కొన్ని క్వాలిటీస్ ఉన్నాయి, ఆ క్వాలిటీస్ నేను వదిలిపెట్టను, కాంప్రమైజ్ అవ్వను.
అవి తెలుసుకోవడమే పెద్ద గగనం అండి, మనం ఏంటో తెలుసుకోవడం అన్నది.
I discovered it's a process. ఇప్పుడు కూడా ఈ లేటెస్ట్ ఛాలెంజ్ దాటుకొచ్చేటప్పటికి నాలో ఇంకొన్ని కొన్ని విషయాలు నాకే తెలిసి వచ్చాయి. So you feel good.
Correct, అవును. బట్ సింగిల్ పేరెంటింగ్ కష్టం అనిపించిందా గౌతమి గారు చాలా?
ఒక మాట చెప్తాను, నిజంగా కష్టం ఏంటో నాకు తెలియదు, కానీ చాలా విధాలుగా it was easier for me.
Because ఇద్దరు కొట్టుకుంటూ ఉండదు.
కాన్ఫ్లిక్ట్ ఆఫ్ ఒపీనియన్ లేదు.
కరెక్ట్.
ఆ తర్వాత ఒక కన్సిస్టెన్సీ ఉండింది. అండ్ ఇప్పుడు దాకా అమ్మ అంటే అదంతే. She knows. అమ్మ ఒక మాట అందంటే she means it అన్నది తెలుసు తనకి. నో అని అంటే నో, వీల్ సీ అంటే నిజంగా we'll see, I do my best అన్నది. ఎందుకంటే lot of parents we'll see అని చెప్తే అది తర్వాత అక్కడికి అంతే, అది అది కాదని.
దాటేస్తాం, గాంధీ లెక్క.
So there are certain things that I can be counted on, I will say what it is అనేది. ఆ కన్సిస్టెన్సీ పిల్లలకి మనం చాలా ఇంపార్టెంట్ అండి, మనం ఇవ్వాలి.
మీరు చాలా బోల్డ్ చాయిసెస్ చేశారు మీ లైఫ్లో, అంటే డెసిషన్స్ కావచ్చు. We live in a world where love and marriage are glorified, but రెండు చోట్ల perhaps కానీ is it fair to say మీరు హార్ట్ బ్రేక్ ఫేస్ చేశారని? Because all of us are faced,
Oh, absolutely, absolutely.
all of us are faced at some stage, I'm sure.
Yeah.
చూసేవాళ్ళు, నేను, మీరు, అందరూ అందరికీ హార్ట్ బ్రేక్ అయి ఉంటుంది ఏదో టైంలో. హార్ట్ బ్రేక్
లైఫ్లో ఇన్వాల్వ్ అయ్యి పూర్తిగా బ్రతికి వస్తే డెఫినెట్గా హార్ట్ బ్రేక్ ఉంటుందండి.
హార్ట్ బ్రేక్ ఉంటుంది గ్యారంటీ. ఏమన్నా మీకు ఇప్పటికీ బిటర్ మెమరీస్ ఏమన్నా ఉంటాయి మీ హార్ట్ బ్రేక్ అయిన ఎపిసోడ్?
ఆహా, there's no bitterness. ఇప్పుడు దాకా మీరు అడిగారంటే, do you regret anything? I don't regret my decisions. నేను I don't, because అవన్నీ అవునా, అలా జరగకుండా ఉండుంటే బాగుండేది.
ఏది జరగకుండా అంటే అసలు ప్రేమించడమే తప్పంటారా, లేక బయటికి విడిపోవడం
What ever లేదు, కొన్ని జరిగిన విషయాలు జరిగిన పద్ధతిలో జరగకుండా ఉండుంటే బాగుండేది.
బాగుండేది?
బట్ జరిగాయి. సో జరిగిన దాని గురించి కూర్చొని ఆలోచించి బాధపడిపోయి I wish, what if, ఇదంతా టైం వేస్ట్ అండి. ఇప్పుడు నేను ఇలా కూర్చుని మీ ముందర ఈ యాటిట్యూడ్తో, ఈ కాన్ఫిడెన్స్, ఈ స్ట్రెంగ్త్, ఈ సాలిడిటీతో నేను మాట్లాడగలుగుతున్నాను అంటే ఇన్ని దాటుకొచ్చి, ఇన్ని ఫేస్ చేసుకొచ్చి, అర్థం చేసుకుని నిలదొక్కుని వచ్చాను కనుక నేను నేనుగా ఉన్నాను. So every part that has made me who I am is precious to me, అంతే.
It's actually very, అంటే మీరు చాలా ఓపెన్గా ఉన్నారు. I watched your previous interviews also. కొన్ని కొన్ని సందర్భాల్లో రాయబడినవి అన్నీ చూశాను. మీరు చాలా గ్రేస్ఫుల్గా, గ్రేషియస్గా హ్యాండిల్ చేస్తూ వచ్చారు. కానీ అప్పట్లో ఒక సొసైటల్ <clears throat> రేడార్లో ఉండడం అన్నది కొంచెం కష్టతరమైన విషయమే కదండి మనకి.
లేదండి, యాక్చువల్లీ నో.
అంటే సహజీవనం మన భారత సమాజంలో అంత తొందరగా ఆమోదించరు. Of course the stature of the individuals matters a lot. So
I beg to differ a little bit. I think మనం ఏం చేసినా కూడా లైఫ్లో ఒక సొసైటీ తాలూకా ఎక్స్పెక్టేషన్స్కి ఆపోజిట్గా లేకపోతే టాంజెన్షియల్గా మనం ఒక డెసిషన్ తీసుకున్నప్పుడు ఎప్పుడు సొసైటీ నుంచి కొంచెం జరుకుంటుంది. అబ్బా ఏంటి అందరూ ఇలా వెళ్తున్నప్పుడు తను మాత్రం ఏంటి అలాగ వెళ్తుంది అన్న ఒక ఫస్ట్ నోటీస్ ఉంటుంది. But after that depends on మీరు మిమ్మల్ని ఎలా కండక్ట్ చేసుకుంటున్నారు, మీ ఇంటెగ్రిటీ ఏంటి, మీ బిహేవియర్ ఎలాగుంది, మీ డిగ్నిటీ మీరు ఎలా కాపాడుకుంటున్నారు.
అవును అవును, అంతే కదా.
That is what's more important. So it's not just life లేకపోతే ఫ్యామిలీయో దాని గురించి మాత్రం కాదు, ప్రతి డెసిషన్లో చాలా ఇంపార్టెంట్ అంటాను నేను. ఇప్పుడు క్యాన్సర్ వచ్చింది నాకు, ఒక 3-4 డిఫరెంట్ వేస్ హ్యాండిల్ చేసి ఉండొచ్చు.
ఎలా తెలుసుకున్నారు అసలు?
నేనే తెలుసుకున్నాను అండి, సెల్ఫ్ ఎగ్జామ్ చేస్తూ ఉండేదాన్ని. ఎందుకంటే యాజ్ I said beginning నుంచే నేను సింగిల్ పేరెంట్ని. సో నా ఫోకస్ మొత్తం పాప మీద ఉండింది. ఎలాగంటే ఇప్పుడు నాకు ఏమైనా అయితే రేపు తన గతి ఏంటి, అవును మా అన్నయ్య ఉన్నాడు కానీ ఎక్కడో అమెరికాలో ఉన్నాడు. So it's this thing, so better I should be there. ఎందుకంటే తన్ని పెంచడం, తన్ని కొన్ని విషయాలు నేర్పించడం, ప్రపంచాన్ని చూపించడం, as a mother you want do that. So I have to take care of myself. నన్ను నేను ఇప్పుడు జాగ్రత్తగా చూసుకుంటేనే నేను ఇంకా ఉండగలుగుతాను దానికోసం అనే దాంట్లో నా హెల్త్ని కొంచెం గమనించడం మొదలుపెట్టాను అనమాట. యాన్యువల్ చెకప్స్కి వెళ్ళడాలు ఇవన్నీ. ఆ తర్వాత ఎప్పుడు 50 years దాటిన తర్వాత మ్యామోగ్రామ్ చేయాలి, సెల్ఫ్ ఎగ్జామ్ చేయాలని ఒక న్యూస్ జనరల్గా ఉండేది. అది ఎందుకు నా మైండ్లో వచ్చిందో తెలియదు. I was probably ఒక 32-33 years సడన్గా పాప్ అయింది మైండ్లో, చేస్తే ఏం తప్పని. సో ఎలా చేయాలి ఏంటంతా నేర్చుకుని I started doing a self breast exam along with my blood work, checkup and all of that. అప్పుడు నాకు లంప్ దొరికింది. లంప్ దొరికినప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఒక్కొక్క టెస్ట్ చేసి వెతుక్కుని నెక్స్ట్ ఏంటి నెక్స్ట్ ఏంటి అని అడుక్కుంటూ వెళ్తే ఒక్కొక్క టెస్ట్ క్యాన్సర్కి పాజిటివ్గా రావడం మొదలుపెట్టింది.
అమ్మ బాబోయ్!
అమ్మ బాబాయ్ ఏంటండి, మనం వెతుక్కుంటూ వెళ్తే 50% ఉండొచ్చు అన్న ఒక అవేర్నెస్ మనకు ఆల్రెడీ ఉంది. సో ఆల్రెడీ ప్రిపేర్ అయ్యి ఉన్నాం కదా మనం.
అయ్యున్నా కూడా అంటే అది క్యాన్సర్ అని మనకు మన దాకా వచ్చిందంటేనే it is scary.
Why is it scary?
Because it's one of the more ఇంకా మిస్టీరియస్ ఇల్నెసెస్. దానికి ప్రివెంట్ అంతేనా?
ఏం లేదండి, బిల్డప్ ఎక్కువగా ఉంది అంతే అంతే. ఇప్పుడు ఇన్క్యూరబుల్ స్టేజ్ ఆఫ్ డిజీజ్ అనేది ప్రతి దానికి వస్తుంది. ఒక చాలా సింపుల్గా చెప్పాలంటే, ఒక మీకు జలుబు వచ్చింది, ఆ నెగ్లెక్ట్ చేశారు, I'm so busy, I'm so busy, మీ పనుల మీద తిరుగుతున్నారు, ఇంకా వర్షంలో నానారు, అది ఇచ్చేసారు అది చేశారు, కోల్డ్ ప్రదేశానికి వెళ్ళారు, what have you neglected. అదేమో వెళ్ళి చెస్ట్లో కూర్చుంది, అక్కడ నుంచి నిమోనియా అయింది, నిమోనియా నుంచి లంగ్స్లోకి వెళ్ళింది, ఇంకేదో అయింది ఇంకేదో అయింది, లంగ్స్ కొలాప్స్ అయ్యారు, క్రిటికల్ స్టేజ్కి వెళ్ళారు.
అది ఏ జలుబు కూడా అవుతుందంటారు.
You understand, anything can happen. ఇప్పుడు ఇన్నేళ్ల తర్వాత, that was 2014-15, 20 years, right? ఆ 2004, 4, 4, 5, 20 years later ఇప్పుడు నేను మీ ముందర కూర్చుని మాట్లాడుతున్నానంటే the reason is నేను ప్రియంటివ్గా అవేర్నెస్తో ముందు చూపుతూ నేనుగా వెతుక్కుని వెళ్ళి కనిపెట్టుకుని దాని ట్రీట్మెంట్ అడుక్కొని చేయించుకున్నాను కనుక I'm here today.
4, 5, yeah, అదే.
మీరు నమ్మరండి, ఎంతమంది పిల్లలు, ఫ్యామిలీ మెంబర్స్ నా దగ్గర ఏడుస్తారు తెలుసా? మా అమ్మ పట్టించుకోలేదండి, ఆఖరి స్టేజ్ వచ్చేంత వరకు మాకు చెప్పనే లేదండి, ఇంత పెద్ద యాబ్సెస్ అయ్యి వూండ్ అయ్యి ఇదయ్యి అదయ్యి ఆఖరికి మాకు చెప్పేటప్పటికి మొత్తం దాచేసుకునేదండి. ఆఖరి మాకు చెప్పేటప్పటికి డాక్టర్ దగ్గర పరిగెత్తి వెళ్తే, సారీ అమ్మ ఫుల్గా లోపల స్ప్రెడ్ అయిపోయింది, కాంట్ do anything, మా అమ్మ కోల్పోయామండి అని ఎంతమంది ఏడ్చారో తెలుసా నా దగ్గర. We have to be practical.
అప్పుడు మీరు కనుగొన్న తర్వాత అగ్రెసివ్ ట్రీట్మెంట్ చేయాల్సి వచ్చింది కదా. అంటే it is so ironic, నాన్నగారు రేడియేషన్ ఆంకాలజిస్ట్ అండ్ బహుశా మీకు కొంత ఎక్కడో ఇంట్యూటివ్గా కొంత జ్ఞానం ఉండుంటుందో మరి, I don't know how it happened me వల్ల.
Definitely awareness health పట్ల ఎప్పుడూ ఒక చాలా ప్రాక్టికల్ అప్రోచ్ ఉండేది మా ఇంట్లో. అవును, ఇలా చేస్తే ఇలా జరగచ్చు, సో ఇలా జరగకుండా ఉండాలంటే అది చేయకు, చేయాల్సి వస్తే ఒక సేఫ్టీ ఏం చేసుకోవాలి.
అవును.
ఏమైనా ఒంట్లో బాగోకపోతే ఫస్ట్ is naturopathy, ఆ తర్వాత హోమియోపతి, ఆఖరినే అలోపతి వచ్చేది అనమాట మాకు. So very practical approach to health.
So me treatment protocols అగ్రెసివ్గా ఉన్నాయండి మీరు cancer అని తెలుసుకున్నాక?
Yeah, I did everything. Surgery చేశారు, ఆ తర్వాత కీమోథెరపీ ఇచ్చారు, ఆ తర్వాత రేడియేషన్ థెరపీ ఇచ్చారు.
ఎవరు, who was with you ఆ టైంలో మీకు తోడు?
I had people all around me. First day one నుంచి సుబ్బలక్ష్మి వాజ్ విత్ మీ. ఇంత పాపగా ఉన్నా కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను, ఎక్స్ప్లెయిన్ ఇలా అమ్మకు ఇలాగ ఒక లంప్ లాగా వచ్చింది, ఆపరేషన్ చేస్తాం, ఆ తర్వాత హెయిర్ కట్ చేస్తాం, ఆ తర్వాత జుట్టు ఊడిపోయినా ఊడిపోవచ్చు, it's all right, మళ్ళీ వచ్చేస్తుంది.
బుజ్జి తల్లి.
ఇలా ఆపరేషన్ చేసిన తర్వాత ఇలా బ్యాండేజ్ ఉంటుంది, కీమో, మొత్తం everything has to explain to her అనమాట. స్కూల్ ఫినిష్ చేసుకుని, కిండర్ గార్డెన్ స్కూల్ ఫినిష్ చేసుకుని వచ్చి హాస్పిటల్ బెడ్ మీద పడుకుని కార్టూన్ చూస్తూ ఉండేది, ఇక్కడ కీమో ఎక్కుతూ ఉండేది. So that was always the anchor అండి, always the anchor. After I had people. మా ఆంటీ యాక్చువల్ మా పిన్ని గారు బెంగళూరులో ఉంటారు. మా అంకుల్ అప్పుడు ఆయన పెద్ద ఆయన కూడా అయినా కూడా నాకు కీమో జరుగుతోందంటే ఆ 1 వీక్ తన ఇల్లంతా వదిలేసి ఇంకెవరికైనా ఏర్పాటు చేసి అప్పు చెప్పేసి వచ్చేసి నా ఇల్లు చూసుకునేవారు. శ్రీలత ఆంటీ అని ఇంకో ఆంటీ ఉండేవారు. ఒక్కసారి కూడా నేను ఒంటరిగా ఏ హాస్పిటల్ గడపక్కల, అన్ని పనులు మానేసుకుని పాప దా పాప నేను ఉన్నానని చెప్పి తీసుకెళ్ళిపోయారు నన్ను. So I had people who were there, small close circle.
అందులోంచి కష్టపడి మరి బయటకు వచ్చి ఇంకా క్లీన్ చిట్ అని ఎప్పుడు తెలిసింది మీకు? I think 10 ఏళ్ళ వరకు, 5 ఏళ్ళు.
ఒక ఫ్యాక్ట్ చెప్తానండి. అసలు ఈ జర్నీ అంతా మొదలయ్యేటప్పటికి డయాగ్నోస్ ఏంటని, of course it takes time. అది మనలో మనం కన్ఫ్రంట్ చేసి యాక్సెప్ట్ చేసుకుని, ఒకవేళ ఇది ఇలా జరిగితే, అది అలా జరిగితే ఏమవుతుంది, ఏం ప్లాన్ చేయాలి, పాపకి ఏం సేఫ్టీ చేయాలి, ఇదంతా మనం ప్లాన్ చేసుకుని మన డెత్ అనేది మనం ఫేస్ చేసుకుంటే ఎక్కడో మనలో మనం ఫ్రీ అయిపోతాం. తను మా సిస్టర్ ఎప్పుడు చెప్తుంది, that's way she overcame cancer also.
Oh!
Yeah, her story very interesting, you should hear, very inspiring. అయిపోయిన తర్వాత chat with her, it might be interesting for you.
Absolutely.
But అది ఎప్పుడు నేను ఫేస్ చేశానో సడన్లీ మైండ్లో ఏదో ఒక ఫ్రీడమ్ వచ్చిందనమాట. వెళ్ళి ఫస్ట్ డాక్టర్ గీతా అర్జున్ అని చెప్పి ఆవిడే నా ఓబీజీవైఎన్, అమేజింగ్ డాక్టర్ అనమాట. She said, Gautami, ఎవరికైనా క్యాన్సర్ రావాలంటే ఇలాంటి క్యాన్సర్ రావాలి, ఈ క్యాన్సర్కి ఈ ట్రీట్మెంట్ ఉంది, ఈ ప్రోటోకాల్స్ ఉంది, ఇది చేయడానికి ఈ డాక్టర్స్ ఉన్నారు, సర్జికల్ ఆంకాలజిస్ట్ అయినా ఆంకాలజిస్ట్ అయినా వీళ్ళందరూ వీళ్ళు ఫలానా వాళ్ళు ఉన్నారు, ఈ team amazing team. I went met them, same confidence వాళ్ళలో నాకు కలిగింది. I close my eyes, I went for it. ఒక్కసారి గూగుల్ చేయలే, 10 మందిని అడగలేదు, ఎందుకంటే క్యాన్సర్ అనేది అందరికీ ఇండివిజువల్గా ఉంటుంది. సేమ్ మందు ఒక్కొక్కరి మీద ఒక్కొక్కలాగా పలుకుతుంది అనమాట, పనిచేస్తుంది.
పనిచేస్తున్నా. అవును.
So experience are different. I went through my journey.
Lot of pain అండి.
It's not easy.
ఫిజికల్గా, ఎమోషనల్గా it drains you out, ఇవన్నీ వింటాం.
ఎమోషనల్గా అంటే ఇప్పుడు ఫిజికల్గా మీకు స్ట్రెంగ్త్ లేకపోతే ఎమోషనల్గా కూడా డల్ అవుతారు కదండి.
అవునవునవును.
But did it break my spirit? No. ఎందుకంటే మొదటి నుంచి అదొకటి నేను డిసైడ్ చేసుకున్నాను, this cancer is not going to get me,
That's the spirit. Yes.
it's not going to get me. చూద్దాం. ఇప్పుడు కొంతమంది చెప్తారు, make your cancer your friend అంటారు. అది నాకు మొదట్లో అర్థం అయ్యేది కాదు. You realise అది మీ ఎనిమి కాదు, అది పెద్ద భూతం కాదు, మీ బాడీలో జరుగుతున్న ఒక అబ్నార్మాలిటీ ఆఫ్ గ్రోత్ అంతే. సో ఫస్ట్ మీరు ఎంత స్ట్రెస్ అయ్యి, ఎంత భయపడిపోయి, ఎంత బాధపడిపోయి కుంగిపోతారో అంత negative chemicals and negative hormones బాడీలో జనరేట్ అయ్యి, నేను చాలా సింపుల్గా చెప్తున్నాను, జనరేట్ అయ్యి ఆ క్యాన్సర్ గ్రోత్ని ఇంకా ఫీడ్ చేస్తాయి. మీరు ఎంత పాజిటివ్గా స్ట్రాంగ్గా ఉంటారో అంత positive chemicals and hormones generate అయ్యి దీన్ని ఫైట్ చేస్తాయి. సింపుల్గా చెప్పాలంటే. So mindset is so important.
చాలా profound ఇది. And that is the blessing. మీరు అంటే అలాంటి మైండ్ సెట్ ఉండడం మీకు, అమ్మ నాన్న లేకపోవడం, చిన్న పిల్లతో సింగిల్ పేరెంట్గా ఉండడం, అట్ the same time me career అంత బంగారం లాంటి కెరియర్, ఇప్పుడు నెక్స్ట్ what, ఎలా నేను ఇప్పుడు ముందరికి వెళ్ళాలనే క్వశ్చన్ మార్క్. సరే, ఎమోషనల్ లోన్లీనెస్ అన్ని స్టేజెస్లో ఉండడం it is okay, everybody has, all of us have.
Yeah.
So ఆ టైంలో మీరు కోపప్ అవ్వడం అంటే it's a brilliant story of success actually చూడాలంటే.
ఇంకోటి సింపుల్గా చెప్తానండి. What is the option? To give up?
Option లేదు కానీ you can't, but
To give up? It's not an option. అంతే, దాని తర్వాత బట్ లేదు. If you can't give up, ముందుకు వెళ్ళడానికి మార్గం వెతుక్కుంటాం, అంతే.
బట్టలేదు.
గివ్ అప్, ఫెయిలియర్ అనేది నాకు ఒక ఆప్షన్ అయినప్పుడు ఇటు అటు ఆలోచిస్తాను. వేరే దారి లేదా, ఇదే నా దారి, ఓకే, నెక్స్ట్ అడుగు ఎక్కడ పెట్టాలి అని చెప్పి వెతుక్కుని వెళ్ళి పెడతా, అంతే. Human nature has to get used to that.